హాయ్ అండి, నమస్తే, welcome to the kitchen. ఈరోజు వీడియోలో సగ్గుబియ్యం ఇంకా బెల్లం యూస్ చేస్తూ ఒంటికి చలవ చేసే కమ్మనైన పాయసాన్ని ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. బెల్లంతో పాయసం చేసినప్పుడు చాలామందికి విరిగిపోతుంది కదా, సో అలా కాకుండా సరైన కన్సిస్టెన్సీ వచ్చేలాగా పాయసాన్ని సగ్గుబియ్యంతో ఎలా చేసుకోవాలో చూపిస్తాను. అండ్ ఈ కొలతలతో ఈ విధంగా పాయసం చేస్తే ఎంతసేపు అయినా పాయసం అనేది చిక్కపడకుండా ఉంటుంది. మరి ఇంకా ఆలస్యం చేయకుండా ఈ సగ్గుబియ్యం పాయసాన్ని ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి. ఫస్ట్ దీనికోసం ఒక బౌల్ తీసుకుని ఒక కప్పు దాకా సగ్గుబియ్యాన్ని వేసుకోవాలి. నేను ఇక్కడ మీడియం సైజ్ సగ్గుబియ్యాన్ని తీసుకుంటున్నానండి. మీరు ఏ కప్పుతో అయితే సగ్గుబియ్యాన్ని తీసుకుంటున్నారో నేను చెప్పే ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా అదే కప్తో మెజర్ చేసుకోండి. సగ్గుబియ్యాన్ని బౌల్లో వేసుకున్న తర్వాత 2-3 సార్లు బాగా కడగండి. ఇందులో ఉండే డస్ట్ పార్టికల్స్ అన్నీ క్లియర్ చేసుకున్న తర్వాత ఇందులో ఒక కప్పు దాకా నీళ్లు పోసి కనీసం 1-2 గంటలైనా ఈ సగ్గుబియ్యాన్ని నానబెట్టుకోవాలి. 2 గంటల తర్వాత సగ్గుబియ్యం అనేది ఇలా నానిపోతుందండి. సో ఇందులో వాటర్ ఏమీ ఉండదనమాట, వాటర్ అంతా అబ్జర్వ్ చేసుకుంటుంది. ఒక కప్పు సగ్గుబియ్యానికి ఒక కప్పు వాటర్ వేసాం కాబట్టి. ఇలా నానబెట్టిన సగ్గుబియ్యాన్ని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ మీద పాన్ పెట్టుకుని అందులో ఒక టీ స్పూన్ నెయ్యి వేసుకుని, నెయ్యి అనేది కరిగిన తర్వాత ఇందులో డ్రై ఫ్రూట్స్ వేసుకుని జీడిపప్పు, బాదం, కిస్మిస్, ఎండు కొబ్బరి ఇలా ఏ డ్రై ఫ్రూట్స్ అయినా వేసుకోవచ్చండి. వీటినన్నిటినీ దోరగా వేయించుకొని పక్కకు తీసుకోండి. నెక్స్ట్ అదే కళాయిలో 3 కప్స్ దాకా నీళ్ళు వేసుకోవాలి. ఇందులో చిటికెడంత ఉప్పు కూడా వేసేసి నీళ్ళను బాగా కాగనివ్వండి. మీడియం ఫ్లేమ్లో పెట్టి వాటర్ని బౌల్ చేసుకోండి. నీళ్లు ఇలా మరుగుతున్నప్పుడు మనం నానబెట్టుకున్న సగ్గుబియ్యాన్ని వేసి ఉడికించండి. మీడియం ఫ్లేమ్లో ఒక 10 నిమిషాలు ఉడికిస్తే సగ్గుబియ్యం అనేది బాగా నానింది కాబట్టి త్వరగానే ఉడికిపోతుంది. ఇలా ఉడికిన తర్వాత ఇందులోకి స్వీట్నెస్కి సరిపడా బెల్లాన్ని వేసుకోవాలి. మనం తీసుకున్న క్వాంటిటీకి 1.25 కప్పు నుంచి 1.5 కప్పు దాకా తురిమిన బెల్లం అయితే సరిపోతుందండి. మీకు బెల్లంలో నలకలు ఏమన్నా ఉంటాయి అనుకుంటే బెల్లాన్ని సపరేట్గా వాటర్లో మరగబెట్టి ఫిల్టర్ చేసుకుని ఆ బెల్లం పాకాన్ని కూడా ఇందులో వేసుకోవచ్చు.
బెల్లం వేసిన తర్వాత బెల్లం అంతా కరిగే వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టి మంటని 2 నిమిషాల పాటు బాగా మరగనివ్వండి. బెల్లం పూర్తిగా కరిగిపోయిన తర్వాత సగ్గుబియ్యం పాయసం కన్సిస్టెన్సీ ఇలా ఉంటుందన్నమాట. ఇలా తయారు చేసుకున్న పాయసంలోకి మనం ముందుగా వేపుకుని పక్కన పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ వేసేయండి. అలాగే పావు టీ స్పూన్ దాకా యాలకుల పొడి వేసి ఒకసారి బాగా కలపండి. ఒక నిమిషం పాటు స్టవ్ మీద అలా ఉంచండి. ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ప్యాన్ పక్కకు దించుకోండి. ఇందులోకి పాయసం కన్సిస్టెన్సీ తగ్గట్లుగా పాలను వేసుకోవాలి. అయితే వెంటనే పాలను వేసేస్తే పాలు అనేది విరిగిపోయే ఛాన్సెస్ ఉంటుందండి. అని ఒక 30 సెకండ్స్ గరిటెని కలుపుతూ వేడిని చల్లార్చండి. మరీ పూర్తిగా చల్లారకూడదు. ఇలా ఒక 30 సెకండ్స్ ఉంచిన తర్వాత ఇందులోకి గోరువెచ్చని పాలని ఒక్కొక్క కప్పు వేసుకుంటూ కలుపుకోవాలి. టోటల్గా నేను ఇక్కడ 4 కప్స్ పాలను యూస్ చేస్తున్నానండి. వాటర్ ఒక 3 కప్స్, పాలు ఒక 4 కప్స్, టోటల్ 7 కప్స్ యూస్ చేశాను. పాలన్నీ వేసి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత పాయసం కన్సిస్టెన్సీ చూపిస్తున్నాను చూడండి, ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో, చాలా టేస్టీగా ఉంటుంది. పాయసం అనేది చిక్కబడకుండా పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ రావాలి అంటే ఈ కొలతలు ఫాలో అవ్వండి. మనకు సగ్గుబియ్యం బెల్లం పాయసం రెడీ అయిపోయినట్లే. ఇంకా మనం వేడివేడిగా సర్వ్ చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. డెఫినెట్గా ట్రై చేయండి. అండ్ హెల్తీ కూడా కాబట్టి ప్రతి ఒక్కరు తీసుకోవచ్చు. ఈ సగ్గుబియ్యం పాయసం మీరు ఇంట్లో ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో నా కామెంట్ రూపంలో తెలియచేయండి. మరి మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని సింపుల్ రెసిపీస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.